హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియో మారేడుమిల్లి అడవుల్లో నివసిస్తున్నటువంటి ఒక చిన్న కుటుంబాన్ని అయితే కలవబోతుందన్నమాట. అయితే పక్కనే చక్కటి సెలయేరు, గలగల పారే సెలయేరు, పక్షుల శబ్దాలు, ఇవేనండి వాళ్ళ జీవితం. అడవిలో దొరికే ఏవో కందమూలాలు తింటూ బ్రతికే ఈ కుటుంబంతో ఈరోజు మనం ఉండబోతున్నాం అన్నమాట. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోను లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి చేరువవుతుంది. అలాగే మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు కూడా ఒక మంచి ప్రేరణగా ఉంటుంది. ఈరోజు అయితే మనం ఆ కుటుంబాన్ని కలవడానికి చాలా దూరం అయితే ప్రయాణించాలన్నమాట. మనం మారేడుమిల్లి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి 25 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 25 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఊరికి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ వీళ్ళుండే ప్రదేశం అయితే కనిపిస్తుంది. చుట్టూ కొండలు, పక్కనే కాలువ, ఎటు చూసినా చెట్లు తప్ప మిగతా జనం కూడా ఎవ్వరూ కనిపించరు. ఉలుకుండదు, పలుకుండదు, వాళ్ళతో మాట్లాడే నాదులే ఉండరు. అలాంటి జీవితం అయితే వీళ్ళు గడుపుతూ ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
మనమైతే ఇప్పుడు చేనుమకం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడికి ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వచ్చాము. ఇప్పుడు ఎవరున్నారు, ఏం చేస్తున్నారో చూద్దాం. చాలా రోజులు అయిపోతుంది, మినిమం ఒక 1 ఇయర్ బ్యాకే వచ్చాము ఇక్కడికి. అమ్మ ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ప్రెసెంట్ ఎవరు కనిపించట్లేదు, చూద్దాం. ఇల్లు అయితే చూస్తున్నారు కదా, అడవి మధ్యలో కనిపిస్తుంది, భలే ఉంది చూడడానికి. మాటలు వినపడుతున్నాయి కానీ మనుషులు కనిపించట్లేదండి. ఎవరున్నారు? ఏం చేస్తున్నారమ్మా? భోజనాలా? చుట్టూ చూడండి ఒకసారి ఎలా ఉందో, పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో 2 ఇల్లులు ఉన్నాయి. ప్రజెంట్ మాత్రం వీళ్ళిద్దరే ఉన్నారు ఇంట్లో.
చుట్టూ పక్షుల శబ్దం తప్పించి మనుషుల అలికిడైతే ఏమీ లేదు. ఏం చేస్తున్నారు మరి? ఇద్దరే ఉన్నారే? ఇద్దరే ఉంటున్నారా?
అవునండి.
చేనులో ఉంటున్నారా?
అవునండి.
మరి అక్కడ ఇల్లు ఉంది కదా, అది ఎవరు ఉంటున్నారు?
వారు ఊర్లో దగ్గర ఉన్నారండి.
ఊరికి వెళ్ళిపోయారా?
అవునండి.
ఖాళీ అని మరి ఇప్పుడు ఎంతమంది ఉంటున్నారు ఇక్కడ?
కలగండి. ఇద్దరమండి.
మీరిద్దరే ఉంటున్నారా?
అవునండి.
బాగా ఉంటున్నారు. అయ్య బాబోయ్. పొట్టి నీ పేరేం పేరే? స్మైలీ. అందుకే నవ్వుతున్నావా? ఏ మీ అమ్మ నువ్వేం చేస్తున్నారు ఇక్కడ? ఏమేసారమ్మా ఇదంతానే?
జేబర్లండి.
జాబర్లా?
అవునండి.
కాదు, ఇంతకుముందు నేను వచ్చినప్పుడు నాకు చాలామంది కనిపించారు ఇక్కడ. ఇప్పుడు ఎవరు లేరేంటి, మీరిద్దరే ఉన్నారు?
మేమిద్దరమండి.
అదే అంటున్నాను, ఎక్కడికి వెళ్ళారు? మీ పిల్లలు ఉన్నారా?
పిల్లలు స్కూల్ దగ్గరండి ముగ్గురు.
ముగ్గురు పిల్లలా?
అవునండి.
ఇక్కడ హాస్టల్లోనా?
అవునండి.
ఆహా. అయితే మీరిద్దరు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారు కదా, మరి సాయంత్రం పూట
ఇక్కడ ఉంటామండి. సాయంత్రం కూడా ఇక్కడే పడుకుంటామండి.
ఇక్కడే?
అవునండి.
దేవుడా, నిజమేనా?
అవునండి. ఈ 2 రోజులే.
బాబు చూడండి, లక్ష్మి గారు వాళ్ళు ఇక్కడే నిద్రపోతున్నారంట. అయితే యాక్చువల్గా చాలా అడవి అండి, లోపలికి ఉంటుంది. ఊరికి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. వీళ్ళు ఏదో వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడే ఉంటున్నారంట. అయితే రాత్రులు ఊరికి వెళ్ళిపోతున్నారేమో అనుకున్నాం, కానీ ఇక్కడే ఉంటున్నారు. తినేసారా భోజనం?
తినమండి.
ఏం కూరలు వండారు?
వంకాయ చిక్కుడుకాయ అండి.
వంకాయ చిక్కుడుకాయనా?
అవునండి.
ఇప్పుడు పక్కన ఇంకో ఇల్లు ఉంది కదా, మరి అదెవరిది?
మా మరిది గారిదండి.
ఉన్నారా వాళ్ళు?
ఊర్లోకి వెళ్ళారండి.
ఊరికి వెళ్ళిపోయారా?
అవునండి.
ఉండట్లేదా? ఇంక వెళ్ళిపోయారు మొత్తానికి?
ఉండట్లేదండి.
ఉండట్లేదు, ఇంక మీరే.
అవునండి. అవునండి.
ఎక్కడికి వెళ్తున్నారమ్మా? బుట్ట చేనుకా?
అవునండి.
గుణపం పట్టుకున్నావు?
చేను దగ్గర జేబలు వేసుకోవాలండి.
ఆహా, ఏమైనా తవ్వడానికేమో అనుకున్నాను.
జేబలు వేయాలండి.
ఎటు చేను?
ఈ పైకి వెళ్ళాలండి.
పైకా? ఇప్పుడు ఇద్దరు వెళ్ళిపోతారా?
అవునండి.
మేము వస్తాం చూడడానికి. స్మైలీ, ఏంటి నీ బడి షూస్ వేసుకుంటున్నావా? నువ్వు స్కూల్కి వేసుకెళ్ళడం మానేసి ఇక్కడ తిరగడానికి వేసుకుంటున్నావా? వీళ్ళైతే ఇప్పుడు చేలోకి వెళ్తున్నారండి. చూస్తున్నారు కదా, వీళ్ళుండే ప్రదేశం వెనకాల, ఇంటి వెనకాల అయితే చూడండి ఎంత పెద్ద కొండ ఉందో, చాలా బాగుందండి. కానీ కొంచెం అడవి దగ్గరలో ఉన్నారు వీళ్ళు, అదే కొంచెం భయం. ఇప్పుడైతే చేనులోకి వెళ్తున్నారట, వాళ్ళతో పాటు వెళ్దాం.
ఎందుకు ఆగిపోయారు? ఏం చూస్తున్నారు?
చెట్టండి.
చెట్టా?
అవునండి.
దుంప చెట్టా?
అవునండి.
ఏం దుంప చెట్టు కనిపించింది?
పిడిదుంప చెట్టండి.
పిడిదుంప.
అవునండి.
అలా బయట నుంచి ఇలా వచ్చావా?
అవునండి.
ఇటు ఉంటుందా?
ఉంటుందండి.
వీళ్ళ చేలోకి వెళ్తే వెళ్తే దుంప ఏదో కనిపించిందండి లక్ష్మి వాళ్ళకి. చక్కగా ఇది తవ్వుతుందట. పాదు కనిపించడం వెంటనే తవ్వడం కూడా మొదలైపోయిందా?
అవునండి. చూపించిందండి మరి? అవునండి, అదే కదండి.
అది కిందకుందా? ఇంకా తీయలేము కదా.
అవునండి. అవునండి.
ఎప్పుడు తవ్వుకున్నారు?
ఎప్పుడంటే మొన్న తవ్వుకున్నామండి.
ఏమేమి దుంపలు దొరుకుతాయి ఇప్పుడైతే?
ఇప్పుడు ఈ పిడిదుంప ఒకటండి, ఒకటి వైము అంటారండి. వైమున నారదుంపలు, గింటికలు అవి ఉంటాయండి.
ఎక్కువ మీరు ఏ దుంపలు తవ్వుతారు?
వైము, గింటికలు, సవిడే.
చౌడు దుంపలా? అది ఎలా ఉంటుంది? చౌడు దుంప ఉంటుందా మరి ఇటు? చౌడు దుంపలా
ఉంటాయండి, పెద్ద టాకులు ఉంటాయండి.
పెద్ద టాకులు ఉంటాయా?
అవునండి. ఈ మోడల్ కానీ పెద్ద టాకులు.
అదే కనిపిస్తుంది అక్కడ పెద్ద టాకు చూడు, అదేనా?
అవునండి. అది కాదండి, అది నారదుంప చెట్టు అండి.
కాదా?
అవునండి.
ఆహా, ఏదిరా? నేను ఇంకా వేరనుకున్నాను ఇందాక నుంచి.
వేరు కాదండి, ఎలాగే
ఇదిగోండి దుంప. ఇదైతే కొంచెం పసుపు పసుపుగా ఉంది, పసుపు పసుపుగా ఉందన్నమాట.
అండి.
ఆ కిందకి తెల్లగా కనిపిస్తుంది, అదేనా?
అవునండి, ఇది.
అదిగో చూడండి, అసలు తెల్లగా కనిపిస్తుంది, అడ్డంగా కనపడుతుంది కదా.
అవునండి, ఇదండి.
అదండి ఆ దుంప కోసం పాపం ఇందాక నుంచి తీస్తుంది. మరి మీ ఇద్దరే ఉంటున్నారు కదా చేలో, మరి మీకు ఏమన్నా ఊసిపోతుందా?
అవునండి, చూసిపోతుందండి.
ఇంకలాగే
అవునండి,
భయం అనిపించదా మరి?
అనిపిస్తుందండి.
భయం ఏమనిపించదా
అవునండి, నైట్ పూట కొద్దిగా భయం అవుతుందండి.
రాత్రిపూట?
అవునండి.
మరి మీకు తోడేముంది మరి రాత్రులు? ఇద్దరే పడుకుంటున్నారు కదా.
పడుకుంటే ఇక మామూలు పడుకోవడం అండి, ఏమవుతుందండి.
కుక్కలు గట్ట ఉన్నాయా?
లేదండి, కుక్కలు కూడా.
కుక్కలు కూడా లేవే.
అవునండి.
ఇద్దరు ఎలా పడుకుంటున్నారు ఎలా బాబు?
ఆట ముందండి. ఇది కాదు.
కొన్ని చోట్ల దుంపలు తవ్వేటప్పుడు మనిషిని బట్టి దుంప ఊరుతుంది అంటారు, నిజమేనా?
నిజమండి.
అవునా?
అవునండి. నిన్న శుక్రవారం కదా, నిన్న శుక్రవారం కూడా మంచి చోటు కూడా బాగుంటుందండి.
ఎలాగా? అవునా?
ఈరోజు శనివారం కదా, చోటు బాగున్నది కాబట్టి బాగుంటుందండి.
ఆహా, సోటు బాగుంటే అలాగా రోజుని బట్టి కూడా దుంప ఊరుతుంది.
అవునండి,
మనిషి తవ్విని బట్టి కూడా దుంప ఊరుతుంది అంట కదా.
ఊరుతుందండి. అలా చెప్తారండి.
ఒక్కొక్కరు తవ్వితే అసలు దుంపలు ఊరవంట.
కొందరికి ఊరవండి.
కనిపించవు కూడా కదా.
అవునండి.
బాగుంది దుంపలకి మనిషిని బట్టి ఊరడం
వస్తే ఉండును.
భలే ఉంటుంది.
ఇదిగోండి, ఇంతసేపు కష్టపడి పాపం లక్ష్మి గారు తవ్వారు. ఇది చాలా పొడవు ఉంది, చాలా పొడవు ఉందని చాలా సంతోషపడిపోయాం. కానీ ఇంత కష్టపడితే తీరా చూస్తే మేము వేరుని తవ్వామండి. ఇదిగోండి, ఇదంతా వేరు అన్నమాట. చూస్తున్నారు ఎంత గట్టిగా ఉందో. మాకు చూడడానికి దూరం నుంచి వస్తే మాత్రం ఇది మాత్రం దుంపలాగే కనిపించింది. వేరు చాలా బాధేసిందండి. ఇంకోండి, ఈ మొదల దగ్గర ఇక్కడ కనిపిస్తుందా, ఈ మొదల దగ్గర వేరు ఇలా ఉందన్నమాట. ఇలా ఉంది. ఇలా ఉంటే మేము ఇదే దుంప అనుకున్నాం. తీరా చూస్తే ఇదన్నమాట దుంప. పోయాం, మోసపోయాం మేము. బయటకు పట్టుకుని వెళ్తున్నాం. ఈ దుంప కాకదా వేరా?
అవునండి ఇది.
అంత కష్టపడి ఏది ఇదిగో చూడండి వేరు, ఇదిగోండి.
దుంపలు.
అంత కష్టపడి తవ్విందండి పాపం, చాలాసేపు కష్టపడి తవ్వింది ఇప్పుడు దాకా. పాపం ఇందాక చాలా కష్టపడ్డారండి, కానీ దొరకలేదు. ఇప్పుడు మళ్ళీ తవ్వుతున్నారు, చూద్దాం. ఇక్కడ నేల బాగానే ఉంది గుల్లగా.
అవునండి.
ఈ దుంప పైనే ఉన్నట్టుగా ఉంది చక్కగా. అబ్బా వచ్చిందా, చాలా ఫాస్ట్గా వచ్చేసింది.
వచ్చిందండి. అది కాయ తింటారా అండి? కాయ దుంప తల్లి చిక్కలు.
మొత్తం దుబ్బు.
దుబ్బండి.
ఏం దుంప ఇది? వైమా?
వైమండి. మట్టి గుల్ల బాగుంది కదండి.
అవును, కాదు అదేదో జంతువుకు ఉంటుంది చూడండి, అలాగ ఉంది కదా, ముళ్ళ పందికి.
అలా ముళ్ళ పందికండి.
నిజమే, ఇదిగోండి ముళ్ళ పందికి ఉంటుంది కదా, అలాగ ఉందండి ఈ దుంపకి.
ముళ్ళ పండు బుర్రండి.
ఇదిగోండి దాన్ని, ఇదిగోండి నిజంగానే అలాగ ఉందండి.
ఇదేనండి.
ఇదిగోండి అసలైంది ముళ్ళ పంది. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి చూడండి. ఇక్కడ ఏవో తవ్వుతుంటే దుంప తవ్వడానికి వస్తే చిన్న చిన్న కుక్కలు కనిపిస్తున్నాయండి. చాలా బాగున్నాయి, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు. భలే ఉన్నాయి కదా అవి. ఏం కుక్కలు ఇవి లక్ష్మి గారు?
పిచ్చి కుక్కలండి అవి.
పిచ్చియేనా?
అవునండి, తినరండి.
తినేవి కదా, తినేటట్టున్నాయి.
అవునండి, మామూలు
ఏ చెయ్యి పెట్టు కదా, అదేదో ఏదో పాకుతుంది, అదేంటిది?
జర్రండి.
జర్రి. అదిగో మొన్న నాకు కుట్టేసింది బాబోయ్. దొరికేసినాయి దుంపలు ఎలాగైతేనే తీసుకున్నారు.
దొరకండి.
రెండు రకాల దుంపలు తీసారా?
అవునండి.
ఏమేమి తీసారు ఎందుకని దుంపలు ఇప్పుడు?
ముందు
పిడి దుంప ముందు ఏం తీసారు?
పిడిదుంపండి. పిడిదుంపండి.
ఇప్పుడు
వైమండి.
ఇప్పుడు అంతా బాగు చేయాలి కదా, మళ్ళీ బాగు చేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి కదా.
బాగా చేయాలండి. బాగా చేసి ఉడకబెట్టుకోవాలండి. అవునండి,
ఇప్పుడు ఆ పని చేస్తారైతే.
చేయాలండి. ఇవి ఎక్కువ దొరకడం అంటే బాగుంది మరండి. ఇంకా
మన వెనకాల చూస్తే అడవి ఉందండి, ముందు చూస్తే రెండు ఇల్లులు కనిపిస్తున్నాయి. అందులో ఒక ఇంట్లో మాత్రమే ఇప్పుడు వెళ్తున్నారు కదా ఇద్దరు, వాళ్ళైతే ఉంటున్నారు. ఒకసారి చూడండి వాళ్ళ ఇంటి వెనకాల ఎలా ఉందో మొత్తం చూపిస్తాను మీకు ఇలా తిప్పి. ఇదిగోండి మొత్తం అడవి కనిపిస్తుంది, ఏం కనిపించట్లేదు.
నేనా ఫస్ట్ పోదామా?
కాలువ ఎక్కడా? ఇటా కిందకా?
అవునండి.
ఆహా, మేము ఇందాక నడిచొచ్చాము ఆ కాలువేనా?
అవునండి.
అక్కడికి వెళ్ళాలా? ఇంకెక్కడైనా నీళ్లు తెచ్చుకుంటారు?
ఇక్కడే అండి.
గిన్నెలు ఎన్ని ఇక్కడేనా?
అవునండి.
స్మైలీ, నువ్వు డ్రెస్ మార్చేసావా?
అవును.
ఇందాక డ్రెస్లో ఉన్నావు కదా. ఇదండి మీకు కనిపిస్తుందా లేదా? సేమియా పలుకుల్లాగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇగో ఇదిగోండి, చాలా బాగుంటుందండి ఈ దుంప అయితే. ఇంతకుముందు ఒకసారి తిన్నాను నేను, బాగుంది. ఇప్పుడు ఇదొక రకం దుంపే, ఇదొక రకమే, ఇది వేరే దుంప.
అవునండి.
రెండు రకాల దుంపలు అయితే తవ్వారండి ఇప్పుడు. ఒకటేమో పిడి దుంప, ఒకటేమో వైమే.
దుంప, వైము.
ఇది వైమే,
వైమండి.
ఇదిగోండి వైము దుంప.
ముళ్ళపంది. ముళ్ళపంది.
నిజంగా ముళ్ళపంది దుంపలాగా ఉందండి ఇది.
ఇది తీగ తీగ పండు.
ఇది మట్టిలో ఉండి ఇంకా బాగా మట్టిగా ఉంది.
అవునండి.
ముక్క ముక్కలు కట్ చేసి తీయాలా మట్టి. అదే అవన్నీ ఏర్లేనా? అయ్యి
పీసులాగా ఉంటుందండి.
పీసు అంతేనా, వేర్లు కాదే?
అవునండి. వేలు కాదండి.
గిన్నెలు మీయేనా? ఇందాక వచ్చేటప్పుడు ఉన్నాయి, ఇక్కడ పెట్టేశారా పొద్దున్నే?
అవునండి. పోము డాడీ.
దుంపలు పట్టుకో.
పిందెలు
పెద్ద పిందెలు పెట్టుకోండి.
పెట్టేసుకో అమ్మమ్మ.
పట్టుకో. కట్టలు డాడీ.
ఇప్పుడు ఉడకబెట్టాలా ఇవి?
ఉడకబెట్టాలండి.
పక్కన వాళ్ళు మాటలు వినపడుతున్నాయి, వచ్చారు వాళ్ళు పక్కన వాళ్ళు.
వచ్చారండి వచ్చారండి.
ఆహా,
ఆరు సాయంత్రానికి వెళ్ళిపోతారండి ఇంకా.
సాయంత్రంకి వెళ్ళిపోతారా?
అవునండి.
దుంపలన్నీ గిన్నెలు వేసేసుకొని ఉడకబెట్టుకోవడమేనా?
ఉడకబెట్టుకోవడం అండి.
ఉప్పు కూడా తెచ్చేసావా స్మైలీ? ఈ చిట్టుతల్లి పేరు స్మైలీ అండి. అలాగే నవ్వుతా చాలా గలగలా మాట్లాడుతూ ఉంది ఇప్పటి వరకు వాళ్ళ అమ్మతోని. కాలక్షేపం అయిపోద్ది అనమాట వాళ్ళ అమ్మకే. లక్ష్మి గారు, మీ అమ్మాయితో కాలక్షేపం అయిపోద్దా?
అవునండి.
మాట్లాడి మాట్లాడి ఉంటుందా?
అయిపోద్దండి, అయిపోద్దండి.
నేను కాలు కడుక్కోలే, మట్టేసేసి.
బరకం వేసుకున్నారు చక్కగా, చలేస్తుందనేమో. పెద్ద ఇల్లు కట్టుకున్నారు అడవిలో అయినా సరే. లోపల చీకటిగా ఉంది. కరెంటు లక్ష్మి గారు, కరెంటు గట్ట ఏం లేదా వీళ్ళకి?
లేదండి, లేదండి, కరెంట్ లేదండి ఇంకా.
కరెంట్ ఏమి లేదండి, వీళ్ళిద్దరే ఉంటున్నారు చీకట్లోని. ఇది కూడా చిన్న టార్చ్ లైట్లు వేసుకొని ఉంటున్నారు అనమాట. ఇంకా అలా పొయ్య పెట్టేసి ఉంటుందా?
అవునండి,
నీళ్ళు అలా కాగుతా ఉన్నాయా?
అవునండి.
చీకట్లో ఉందండి, చీకటిగా. అవును, ఇందాక నుంచి చూస్తున్నాం, మీ ఆయన గారేరి
బయట ఉంటారండి.
బయట ఉంటారా?
అవునండి, అవునండి.
ఎక్కడ ఏమైనా చేస్తున్నారా ఏంటి? ఏం చేస్తున్నారమ్మా?
డ్రైవర్ అండి.
ఓ డ్రైవర్ కింద చేస్తున్నారా?
అవునండి.
మరి రోజు రారా?
రారండి, వారానికి ఒకసారి వస్తారండి.
మరి ఎప్పుడు వస్తారు? వారానికి ఒకసారా?
అవునండి.
అమ్మ
అయ్ కట్టు పోతలేగో చాలు, వేయకు, కట్టు పోతాయి కొమ్మిదం.
కొద్దిగా.
వేయనే వాడు వేస్తుందేమో పాపం,
వద్దండి.
ఉప్పు ఎక్కువైపోద్దానా?
అవునండి.
చీకట్లో పాపం ఉడకబెట్టుకుంటున్నారు. కొంచెం మీరే అడ్జస్ట్ అవ్వండి చూసేవాళ్ళు, చీకట్లో తీస్తున్నామని, ఎందుకంటే లోపల కరెంట్ లేదండి. ఎంతసేపు ఉడకాలి లక్ష్మి గారు?
రెండు తెలుసా కదండి అప్పుడు కదండి.
2 తెరలే.
అవునండి.
ఈ బడ్డీ మీద బట్టలు పెట్టుకుంటున్నారా స్మైలీ?
అవునండి.
చలిగా ఉండట్లేదా మీకు అసలు?
ఉండదండి.
చలిగా ఉండదా?
అవునండి.
ఎందుకని పొయ్యి ఉండడం వల్ల?
అవునండి.
అబ్బో బాబోయ్.
నైట్ అస్సలు పడుకోలేదండి సరిగా. సరిగ్గా
ఆ కోడి చూడండి ఇంటి మీద ఎలా ఉందో చక్కగా ఇంటి పైకి ఎక్కి కాపలా కాస్తున్నట్టు కూర్చుంది అది. లక్ష్మి గారు ఏంటండి ఏం దుంపలు ఇవి?
తీసేయమండి.
ఏంటి తీయచ్చామా?
తీసేయం. అవునండి.
అంటే కూర వండుకుంటారా లేకపోతే తినటారా?
ఉడకబెట్టుకొని ఇప్పుడు తవ్వాం కదండి, అలాగా ఉడకబెట్టేసి కడిగేసి ఉడకబెట్టుకోవాలండి.
ఆహా, కడిగేసి ఉడకబెట్టుకొని తినాలా?
తింటారా? అవునండి, బాగుంటుందండి.
బాగుంటుందా? తీయచామా?
తీసేమండి.
చూడండి ఆకు అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో. చాందం చూడడానికి చాందం పాకుల్లో ఉన్నాయి కానీ చాందంపులు కాదు అండి. ఇది రాజుల దుంప అంటారండి. యాక్చువల్గా మనము కడుపు నొప్పి వచ్చినప్పుడు పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడానండి, కడుపు నొప్పి వచ్చినప్పుడు గాలిసిండ్లు అంటారు కదా, వాటికైతే మా ఏజెన్సీ ప్రాంతంలో ఉపయోగిస్తారండి ఇవి. మేము కూడా చిన్నప్పుడు ఈ దుంప అయితే నమిలి మింగేసామన్నమాట. దానివల్ల ఏంటంటే కడుపు నొప్పి తగ్గుద్ది అంటారు. ఇది చెట్టు అయితే ఇలా ఉంటుంది. బాగున్నారా?
బాగా మరి ఏం చేయడం మరి?
కాదు ఊర్లోకి వెళ్ళిపోయారంట.
ఊరికి వెళ్ళాములే. ఊరు ఏ మరి చింత చెట్ల కోసం.
మరే మళ్ళీ చూడడానికి వచ్చారా? చింత చెట్లు కాపలా కాస్తున్నారా?
ఓ కాయలున్నా కొంచెం కోతులకి.
ఉన్నాయా కాయలు? ఆహా, కోతులకు కాస్తున్నారా?
ఓ
కాదు మరి మీరు అలా వెళ్ళిపోయారు, మరి మీ పెద్ద కోడలని మీ మనవరాలు ఉండిపోయారు ఇక్కడ.
ఎక్కడ?
ఇక్కడ
ఇక్కడ ఉంటారు.
ఉంటారా? భయం లేదా మరి?
ఏం భయం అమ్మ ఇక్కడ?
అంటే మీ అబ్బాయి మళ్ళీ ఎప్పుడో వారానికి ఒకసారి వస్తున్నారట కదా, ఇంకప్పుడు దాకా ఇక్కడే.
ఓ ఇక్కడ
మరి మీరెందుకు వెళ్ళిపోయారు?
మాకు అక్కడ ఇల్లు అయింది కదా.
ఓహో, అక్కడ ఇల్లు కట్టుకున్నారా?
ఓ ఇల్లు కట్టుకున్నాం కదా.
దుంపలు ఎంతవరకు వచ్చినాయో మొత్తం బెటాలి అంతా వెళ్ళిపోతున్నాం లోపలికి. నడండి నడండి చూద్దాం.
గనగనగన మండుతుంది.
ఇంకా ఉడకాలండి.
కత్తితో చూస్తుంది. అది ఉడికిపోయింది కదా అది?
లేదండి.
ఇంకా ఉడకలేదా?
అవునండి.
పొద్దున్న వెళ్ళిపోతారా చేలోకి వంట చేసుకొని?
పొద్దుట వెళ్ళిపోతామండి. అవునండి. పాప స్కూల్కి దించి తోటకి ఊర్లో చదువుతుందండి.
ఆహా, ఎక్కడ చదువుతుంది పాప? ఊర్లో చదువుతుందా?
అవునండి.
ఇక్కడేనా?
అవునండి.
ఆహా, పాప స్కూల్కి వెళ్ళిపోద్ది. ఇంక నువ్వు ఒక్కదానివేనా?
అవునండి. ఒక్కదాన్ని ఉంటానండి.
కాదు, ఒక్కదాని వెళ్తావా చేలోకి?
అవునండి. ఇప్పుడు అడగండి.
నిజంగా ఎవరైనా నమ్మరు. అంటే వీడియో చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏంటి నిజంగా అడవిలో ఉంటుందా, ఒక్కటే వెళ్తుందా అని. కానీ లక్ష్మి గారు నిజంగా ఒకటే ఉంటుందండి అడవిలో. ఆ చేలోకి కూడా ఒకటే వెళ్తుంది. ఎవరైనా వస్తారా మరి? మీ వాళ్ళు ఎవరైనా వస్తారా?
రారండి ఎవరు.
రారా?
అవునండి.
మరి మీ పక్క ఇంట్లోని మీ మరిది గారు వాళ్ళు ఉన్నారా కదా, వాళ్ళు కూడా అటు రారా చేలు వరకు?
రారండి. వారి తోట ఎప్పుడు చెలిపేసుకున్నారండి.
ముందే చెలిపేసుకున్నారు.
అవునండి. మా తోట ఒక్కటే.
అంటే మీరు ఒక్కరే ఇంకా చేలోకి వెళ్ళి చెలుపుకుంటారా?
అవునండి. అవునండి.
మరి
ఉదయం 8కి వెళ్ళేసి సాయంత్రం 4 గంటల వరకు చేస్తానండి పని.
4 గంటల వరకుని క్యారేజ్ అని తీసుకెళ్ళిపోతారా?
అవునండి. తీసుకెళ్తానండి క్యారేజ్.
ఓ ఇది నారమ్మ.
ఏటయ్యి తీసుకొస్తున్నారా? దేన్నారా?
ఇది మన చేమత నార.
ఏమన్నారా?
చేమత.
సేమత మొక్క చెట్టుదా?
మొక్క అది.
నారా? దేనికి ఇప్పుడు?
అలా పుల్లలు కట్టుకోవాలి.
పుల్లలు కట్టుకోవడానికా? ఇంటికి తీసుకెళ్ళడానికా?
ఇంటికి తీసుకెళ్ళడానికి.
చూడండి, నారతో పుల్లలు కడతారంటండి ఇప్పుడు. చామతి నార పేరు బాగుంది.
చేమత నార.
ఉడికిపోయినాయమ్మా సరే?
అవునండి. ఉడికినాయండి.
ఉడికినాయే, దిగుతున్నాయే కత్తి చక్కగా.
అవునండి.
ఇంక దింపేసుకోవడమేనా?
దింపడమండి.
దింపేసా నీళ్ళు వంపేయాలా?
అవునండి.
ఇగండి చక్కగా ఉడికిపోయినాయి. బయటికి వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే చీకటిగా ఉంది కదా.
ఎండిక తిండాలి.
అబ్బా, దుంపలు అయితే చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఉడికిపోయి. అడవి దుంపలు అన్నమాట. 2 రకాల దుంపలు.
అంకల్.
ఇవి ఎలా ఉన్నాయంటే, ఇవి ఉంటాయి కదా చిలకడ దుంపలు, తెల్ల దుంపలు, ఆ దుంపల్లా ఉన్నాయి.
అవునండి. ఎలాగుంటాయండి.
చక్కగా దుంపలు వేడివేడిగా ఉడకబెట్టేసుకున్నారండి. చేలోకి వెళ్తూ వెళ్తూ దుంపలు తవ్వుకొని ఇంక వెనక్కి వచ్చేసి ఉడకబెట్టుకొని తింటున్నారు ఇద్దరు. తొక్కిందాక తీసావే, బాగా మెత్తగా ఉడికిపోయినాయి.
తీసానండి. మెత్త ఉడికిందండి. కాలుతుంది డాడీ.
స్మైల్ కాలిందా? వేడిగా ఉంది కదమ్మా, చల్లార్చుకొని తిను.
స్మైలీ ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? నువ్వు తిన్నావా ఎప్పుడైనా ముందు?
తిన్నానండి.
తిన్నావా? చాలాసార్లు తిన్నావే. లక్ష్మి గారు ఎలా ఉన్నాయండి దుంపలు?
బాగున్నామండి.
మాకు తినాలనిపిస్తుంది, మేము కూడా ఒకసారి టేస్ట్ చూస్తాం.
ముందు ఒకసారి తిన్నాం కదండి. మేమే తింటామండి ఎక్కువ శాతం.
ఎక్కువ శాతమే.
అవునండి.
మీరు అస్తమానం చక్కగా తెచ్చుకుంటారు ఇక్కడే కదా మొక్కలు.
తెచ్చుకుంటామండి.
ఇందులో అయితే రెండు రకాల దుంపలు ఉన్నాయండి. ఇదైతే వైము దుంప, ఇదైతే పిడి దుంప అండి.
పిడిదుంప.
రెండు దుంపలు కూడా చాలా బాగుంటాయంట. అంటే వీళ్ళకి ఎక్కువ దొరుకుతాయి కదా. ఇంకోండి దుంప చాలా బాగుంది. వీడియో చూసారు కదండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. అంతవరకు.